హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ఒకటి, జనవరి ఫస్ట్, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ బుధవారం అండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ బుధవారం. అందరికీ పేరు పేరున నా సబ్స్క్రైబర్స్కి, రైతులకి, బేరగాళ్ళకి, ట్రేడర్స్కి అందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you a happy new year అండి. నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ధరలు బాగుండాలి, రేట్లు పెరగాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా మనం మార్కెట్ రేట్ గురించి మాట్లాడుకుంటే బయట నుంచి ఇరవై వేలు ఇరవై రెండు వేలు బోర్డు పెట్టారండి. దాంట్లో కొత్త ఇవాళ కూడా తక్కువే ఉన్నాయి. అందాజుగా అండి, ఎన్ని ఉంటాయి అనేది కరెక్ట్గా చెప్పలేము, కానీ తక్కువే ఉన్నాయి. ఒక ఐదు నుంచి ఎనిమిది వేల మధ్యలో ఉంటాయండి, తక్కువే. క్వాలిటీలు మంచి క్వాలిటీలు రావట్లేదండి. కొత్త ఏ అయినా సరే మంచి క్వాలిటీలు రావట్లేదు, ఏదో తక్కువ క్వాలిటీలు మంచి రకాలు తక్కువ వస్తున్నాయి. మెయిన్ మచ్చకాయలు వస్తున్నాయి, తాళకాయలు ఎక్కువ వస్తున్నాయి. ఆ రకాలు ఏందని చివరి దాకా చూస్తాను. రిక్వెస్ట్ అండి, రిక్వెస్ట్ లైక్ చేయండి, రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, రిక్వెస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందుగా మనం కర్నూలు డీడీల నుంచే మొదలు పెడదాం. కర్నూలు డీడీలు వచ్చేసి చల్లదనాలు మీడియాలు పదివేల నుంచి పన్నెండు వేలు దాకా పడ్డాయండి. బెస్ట్ చల్లదనం కూడా నేను చూశాను, పన్నెండు వేలు దాకా పడ్డాయండి. బాగా లైట్ చల్లదనం ఉంటే ఏమైనా పదమూడు వేలు ఆ రేంజ్లో పడుతున్నాయి. కానీ బెస్ట్ మీడియం బెస్ట్లు పదమూడు వేలు, బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు రన్నింగ్ మార్కెట్లో జరుగుతున్నాయి. డీలక్స్ మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, ఎక్కడన్నా కాయ పదిహేను వేల ఐదు వందలు ఏదో ఒక లాట్ కర్నూలు డీడీ పడుతూనే ఉంది మార్కెట్లో. సూపర్గా ఉంటుంది. ఇక వన్ జీరో ఎయిట్ వన్ హడావిడి లేదండి. One zero eight one market maximum పదివేల నుంచి పన్నెండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ చల్లదనాలు బెస్ట్ ఉంటాయి, కానీ చల్లదనాలు పన్నెండు వేలు వేస్తున్నారు. ఇక రన్నింగ్ ఆరుదల ఉండి బెస్ట్లు ఉంటే పదమూడు వేలు పదమూడు వేలు రన్నింగ్లో జరిగింది. Deluxe super quality, Thums Up colour, D D లాగా ఉండాలి అప్పుడు, కానీ పద్నాలుగు వేలు ఇట్లా పద్నాలుగు వేలు టాప్ క్వాలిటీ ఉంటుంది. వన్ జీరో ఎయిట్ వన్ అది కూడా డీడీ లాగా ఉంటే నేను చూసింది అదేనండి, నేను ఇంత మించి చూడలేదు. కారణం వన్ జీరో ఎయిట్ వన్ అయితే. ఇక ఆరుమూరలు కనబడుతున్నాయి ఇవాళ. ఆరుమూరలు వచ్చేసి నేను పదివేలు పదివేల ఐదు వందల నుంచి బెస్ట్ పదకొండు వేలు, కొత్త డీలక్స్ పదకొండు వేల ఐదు వందలు చూశాను. బాగుంది క్వాలిటీ, డోర్నాల్ ఏరియా అంట, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. తర్వాత కొత్త ఈ సూపర్ టెన్ కనబడ్డాయండి. ఇది చల్లదనం ఉంది లైట్గా, పదివేలు పదకొండు వేలు మధ్యలో పడింది. బెస్టే కానీ లైట్ కలర్ లైట్ చల్లదనం ఉంది, పదివేలు పదకొండు వేలు మధ్యలో పడ్డాయి. తర్వాత త్రీ ఫోర్ వన్లు కనబడ్డాయి కొత్తవి, పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు. మంకుకాయలు ఉన్నాయి, కల్లందు ఉంది, డస్ట్ తగులుతుంది, కావాలంటే వీడియో పెడతాను. ఇక డీలక్స్ చూశాను, పదహారు వేలు శాతం, ఎక్కువ శాతం డీలక్స్ పదహారు వేలు జరిగింది. ఎక్కడన్నా అలాటు పదహారు వేల ఐదు వందలు. ఆ పదహారు వేల ఐదు వందలు ఏందనేది మీకు వీడియోలో కూడా పెడతాను మధ్యాహ్నం. కొత్త ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ కొత్త పళ్ళు గిల్లు తెస్తున్నారండి, ఐదు వేలు నుంచి కొంటున్నారు. కావాలంటే మీకు వీడియో పెడతాను. పళ్ళు తెచ్చుకోబాకండి, పళ్ళు ఐదు వేలు నుంచి అడిగారు ఇవాళ. కొన్ని రకాలైతే ఎరుపులాగే ఉన్నాయి, కలగలుపులు ఎరుపులాగా ఉంటే ఏదన్నా ఏమైంది త్రీ ఫోర్ వన్ లాంటివి ఏమైనా తొమ్మిది వేలు పడతాయి. ఆ రకాలు ఏందనేది వీడియో పెడతాను మీకు.
ఇక తాలు విషయానికి వస్తే సీడ్ తాలు రంగులు లేకుండా ఉంటే మరీ క్వాలిటీ లేని అయితే మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు దాకా ఉన్నాయి. చల్లదనాలు కూడా ఐదు వేలు దాకా పోతున్నాయి. రంగులు బాగుంటే డీడీ తాలు, వన్ జీరో ఎయిట్ వన్ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, ఈ రకాలన్నీ ఎక్కువ శాతం ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు, డీలక్స్ తాలు అంటే ఏడు వేలు పోతున్నాయి. ఇంకా తేజ గురించి మాట్లాడుకోలేదండి మనం. తేజ గురించి మాట్లాడుకుంటే తేజాలు కూడా కొత్త ఈ బాగానే ఉందండి మార్కెట్. ఎక్కువ శాతం మీడియాలు తొడియాలు ఊడిపోయినాయి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు అండి. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా ఎక్కువ జరుగుతున్నాయి. బెస్ట్లు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు, సూపర్ డీలక్స్ పదహారు వేల రెండు వందలు, పదహారు వేల మూడు వందలు. డీలక్స్లో చల్లదనాలు తొడియాలు తీసేవాళ్ళు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు దాకా వేశారు. పద్నాలుగు వేలు నుంచి చల్లదనాలు కొన్నారు బెస్ట్లు. చల్లదనాలు పద్ బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు, డీలక్స్ ఎరుపు డీలక్స్ కొత్త తేజ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు తొడయాలు తీయడానికి వస్తే చల్లదనం. ఇక తేతాలు వచ్చేసి మీకు రెగ్యులర్గా ఎనిమిది వేలు, ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు రన్నింగ్లో ఉంది. కలగలుపుల తాలు తొమ్మిది వేల ఐదు వందలు ఉంది. సో ఇదండి కొత్త మార్కెట్ రిపోర్ట్. ఇక ఏసీ విషయానికి వస్తే ఇవాళ కర్నూలు డీడీలు చూశాను, డీలక్స్ పద్నాలుగు వేలు వేశారు. బాగుంది క్వాలిటీ, వీడియో పెడతాను చూడండి. వన్ జీరో ఎయిట్ వన్ చూడాల. ఇక టూ సెవెంటీ త్రీ కుబేరా పెద్ద హడావుడు లేదండి. మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు దాకా అడిగారు. బెస్ట్లు పదివేలు నుంచి పదకొండు వేలు అడిగారు. Two seventy three Kubera A C. ఇక నంబర్ ఫైవ్ కౌంటర్ సేల్ పనికొచ్చే రకాలు లేవు. ఉన్నాయన్నీ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు. తొమ్మిది వేలు నుంచి మీడియా, ఎనిమిది వేలు నుంచి మీడియాలు, పదివేలు లోపు మీడియం బెస్ట్ రకాలు. ఎక్కడన్నా లాటు నిండు రంగులు ఉంటే పదకొండు వేలు వేస్తున్నారు. నాకు కనపడింది ఇయ్యనండి, అంతమించి నంబర్ ఫైవ్ కనపడలా. ఇంకా త్రీ ఫోర్ వన్లు ఈ సంవత్సరానికి ఈ సంవత్సరానికి త్రీ ఫోర్ వన్లు మీడియం బెస్ట్లు పన్నెండు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు దాకా జరిగినాయండి. బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు దాకా జరిగినాయి. ఈ రకాల మించి deluxe three four one A C ఎక్కడ కనపడలా. లాస్ట్ ఇయర్ ఈ సీడ్ రకాలు కానీ థర్టీ ఫోర్లు కానీ ఏయన కానీ ఐదు వేలు నుంచి ఏడు వేలు, మహా అంటే ఎనిమిది వేలు పోతున్నాయి సీడ్ ఏయన కానీ. ఐదు వేలు నుంచి జరుగుతున్నాయి లాస్ట్ ఇయర్ సీడ్ రకాలు. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ కాదు, ట్వంటీ ట్వంటీ త్రీ సిఎఫ్ అంటాం ఇక, సిఎఫ్ అంటాం ఇక ట్వంటీ ట్వంటీ త్రీ. మీరు అది మైండ్లో పెట్టుకోండి, twenty twenty three twenty twenty four కాదు, అవి బాగానే ఉండే ఇంకా క్వాలిటీ. ఇంకా దాని తర్వాత మనకు double five three one Syngenta Byadgi విషయానికి వస్తే క్వాలిటీలు లేవు. మచ్చకాయలు, తెల్లపర్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు ఇవే కనబడ్డాయి. ఎనిమిది వేలు నుంచి అండి మీడియాలు, ఎనిమిది వేలు నుంచి మీడియం బెస్ట్లు పదివేలు లోపు అండి రంగును బట్టి. బెస్ట్ పదకొండు వేలు, డీలక్స్ పన్నెండు వేలు చూశాను, సూపర్ ఏం కాదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అండి మార్కెట్ ఇప్పుడు కూడా స్లోగానే ఉంది. కచరా క్వాలిటీ లాంటివి ఏమైనా ఉంటే ఆరు వేలు నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఈ సంవత్సరం, అదే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆరు వేలు నుంచి స్టార్ట్ అవుతుంది. మీడియాలు ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు అండి. బెస్ట్ పదివేలు, పదివేల ఐదు వందలు, డీలక్స్ పదకొండు వేలు చూశాను three double five Byadgi A C twenty twenty ఫోర్లో.
ఇక ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూర్ అండి స్లోగా ఉంది వాళ్ళ మార్కెట్లో. అందరూ లేరు ఆర్మూర్లు కొనేవాళ్ళు. పిక్కలు మీడియాలు తొమ్మిది వేల నుంచి పదివేలు లోపే. మీడియం బెస్ట్ అంటే పదకొండు వేలు దాకా కామన్గా తిరుగుతుంది. కానీ బెస్టే మార్కెట్ అండి. పదకొండు వేల మూడు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు డీలక్స్లే అడుగుతున్నారు. పన్నెండు వేలు మార్కెట్ లేదు, పదకొండు వేల ఎనిమిది వందలు కూడా లేదు. కొత్త అయినా ఏసీ అయినా రెండు అదే రేట్లు జరిగింది. పదకొండు వేల ఐదు వందలు టాప్ ఆర్మూర్. రోమి టూ సిక్స్లు పిక్కలు మీడియం బెస్ట్లు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా చూశాను. బెస్ట్లు పద్నాలుగు వేలు చూశానండి. డీలక్స్ ఉంటే పదిహేను వేలు ఇస్తారేమో మార్కెట్లో ఎక్కడన్నా టాప్ క్వాలిటీ ఉంటే, కానీ అంత క్వాలిటీ నాకు కనపడలేదు రోమి టూ సిక్స్లో. Shark one Genie two six two six market బాగాలేదు. తేజ డౌన్ అవుతుంది, అది డౌన్ అవుతుంది. పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు బెస్ట్లు అడుగుతున్నారు, బాగుంటున్నాయి క్వాలిటీ. ఇక క్లాసిక్లు వచ్చేసి మీడియాలు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, రంగులు బాగుంటాయి, కొద్ది తెలప తగులుతాయి. మీడియం బెస్ట్లు బెస్ట్లు తొమ్మిది వేలు నుంచి పదివేలు రన్నింగ్లో ఉందండి. డీలక్స్ పదకొండు వేలు, two seven five, two seven nine, Namdar number five ఇవన్నీ కామన్గా ఉంది. కానీ కౌంటర్ సేల్ సూపర్ క్వాలిటీలు ఉంటేనే పన్నెండు వేలు పదమూడు వేలు. నాందార్ నంబర్ ఫైవ్, సూరజ్ నైన్టీను, ఈ త్రీ ఫోర్ వన్ లాగా ఉంటే టూ సెవెన్ ఫైవ్లు, త్రీ ఫోర్ వన్లో మిక్సింగ్ ఉంటే పదమూడు వేలు దాకా పోయింది. వాస్తవం అది. ఎక్కువ శాతం పన్నెండు వేలు టాప్ క్వాలిటీలు, కాకపోతే ఎక్కడన్నా ఒక లాటు అరకొర పదమూడు వేలు పడుతుంది. బుల్లెట్లు నాకు కనపడలా, ఎల్లో గోల్డ్ ఇవాళ ఏం కనపడలేదు. కానీ నిన్న చెప్పాను మీకు టాప్ క్వాలిటీ ఎల్లో గోల్డ్ లావ్ టైపు అయితే పదమూడు వేలే, సన్నం టైప్ ఆర్మూర్ లాగా ఉంటే తేజ లాగా ఉన్నాయంటే చూసారా, ఆర్మూర్ టైప్లే ఉంటాయి ఎక్కువ శాతం. ఇరవై వేలు దాకా ఉంది, పదహారు వేలు నుంచి ఇరవై వేలు దాకా ఉంది. ఇంకా బంగారం మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పదివేలు లోపేనండి. కొద్దిగా లైట్ కలర్ ఉన్నాయి, రాసులు ఏమైనా పనికొస్తే కొలంబో వాళ్ళకి పదివేల ఐదు వందలు పడుతున్నాయి. కావాలంటే వీడియో పెడతాను చూడండి. త్రీ థర్టీ ఫోర్లు ఏడు వేల నుంచి పదివేలు లోపు రెండు వేల ఇరవై మూడు రకాలు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు రెండు వేల ఇరవై నాలుగు డార్క్ కలర్లు ఏడు వేల నుంచి జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు డార్క్ కలర్. బెస్ట్లు కూడా రెండు వేల ఇరవై మూడు బెస్ట్లు పదివేలు లోపే జరుగుతున్నాయి. సూపర్ టెన్లు కూడా ఈ రన్నింగ్ ఒక ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ అయితే మాత్రం త్రీ థర్టీ ఫోర్లు మీడియాలు నిండు రంగులు ఉంటే లైట్ కలర్ ఉంటే పదివేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, నిండు రంగులు ఉంటే పన్నెండు వేలు దాకా పోతున్నాయి. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి ఎక్కువ శాతం పదమూడు వేలే జరిగింది సూపర్ టెన్ థర్టీ ఫోర్లు. సూపర్ టెన్లు మార్కెట్లో డీలక్స్లు ఎక్కడ కనపడలేదు. పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయినా వేస్తామని తిరిగే వాళ్ళు ఉన్నారు మద్రాసు వాళ్ళు, కాబట్టి లేవు మార్కెట్. తేజ అండి డెడ్ స్లోగా ఉంది ఏసీ తేజ, మరీ ఘోరంగా ఉందండి ఏసీ తేజ. అసలు సేల్ పెద్దగా హడావిడి లేదు. పిక్కలు మీడియాలు తొమ్మిది వేలు నుంచి పది పన్నెండు వేలు అండి. మీడియం బెస్ట్లు ఎక్కువ శాతం పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలే ఎక్కువ శాతం మీడియం బెస్ట్లు నిండు రంగులు ఉన్నాయి. బెస్ట్లు పద్నాలుగు వేలు అంటే తెలపర ఉంటాయి ఎక్కడన్నా ఒక్క పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్లే, తెలపర మచ్చగా ఎక్కడెక్కడ తగులుతుంటాయి. నిండు రంగులు ఉంటే పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ డీలక్స్లు ఉంటే పదిహేను వేల రెండు వందల నుంచి పదిహేను వేల ఐదు వందలు top A C Teja. Top quality A C Teja పదిహేను వేల ఐదు వందలే టాప్.
తాలు విషయానికి వస్తే తేతాలు నేను చూసింది ఏడు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వేల రకాలు నిండు బెస్ట్ రకాలు. సీడ్ తాలు, థర్టీ ఫోర్ తాలు రెండు కూడా జరుగుతున్నాయి. మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు ఎక్కువ శాతం, నాలుగు వేల ఐదు వందలు రంగులు బాగుంటాయి. కలగలుపు తాలు ఏమైనా ఉంటే ఐదు వేలు పోతాయి. సో ఇదండి మార్కెట్ రిపోర్టు. చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.